ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఆరవ అధ్యాయం. కొన్ని రోజుల తర్వాత నారాయణపురం నుండి ఒక సేవకుడు పద్మావతి శ్రీనివాసుల వద్దకు వెళ్ళి, ఆర్య, ప్రభువులైన మా ఆకాశరాజు గారికి అకస్మాత్తుగా జబ్బు చేసింది. వారు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. మహారాజు గారు మీ ఇద్దరినీ చూడాలని ఉందని కలవరిస్తున్నారు అన్నాడు. పద్మావతి శ్రీనివాసులు చాలా ఆందోళన పడి అగస్త్య మహామునిని వెంటబెట్టుకుని విచారంతో నారాయణపురానికి వెళ్ళారు. నారాయణపురాన్ని పద్మావతి శ్రీనివాసులు చేరేటప్పటికీ ఆకాశరాజు స్పృహ కోల్పోయి ఉన్నాడు. శ్రీనివాసుడు మామగారిని సంబోధించి మాట్లాడడంతో ఆకాశరాజు తేరుకొని కళ్ళు విప్పి చూశాడు. చూస్తే ఎదురుగా పద్మావతి శ్రీనివాసులు ఆందోళన నిండిన ముఖంతో కనపడ్డారు. అంతిమ గడియలలో ఉన్నప్పటికీ ఆకాశరాజు లేని ఓపిక తెచ్చుకొని శ్రీనివాసునితో, ఆకాశరాజు, సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్తనే సృష్టించిన ఓ ఆదిపురుష జగన్నాథ, అంతిమకాలంలో నేను నిన్ను దర్శించడం జరిగింది. ఇంతకన్నా నాకు కావలసింది ఇంకేముంది? నాకిక ఏ కోరికలు లేవు. ఒక్క విషయంలో మాత్రమే నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. నా కుమారుడైన వసుధాముడు, నా సోదరుడైన తొండమానుడు అభమో శుభమో తెలియనివారు. వారి విషయమే మాత్రమే నాకు బెంగగా ఉంది. నువ్వు వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నాను అని పలికాడు. తరువాత కుమార్తె అయిన పద్మావతితో, అమ్మా, నా జన్మ తరించిపోయింది. నీ వంటి కుమార్తెను పొందగలిగినందుకు నేను అనేక విధాలా గర్విస్తున్నాను. ఇక మన ఇద్దరికీ రుణం తీరిపోయింది. సుఖంగా శాంతిగా ఉండమ్మా అని ప్రాణాలు విడిచి కీర్తిశేషుడయ్యాడు. పద్మావతి ధరణీదేవి ఒక్కసారిగా గొల్లుమన్నారు. ఆకాశరాజుకు దహన సంస్కారము జరిగినది. ధరణీదేవి స్వర్గానికి వెళ్తున్న భర్తను అనుసరించటానికి నిశ్చయించుకుని సహగమనం చేసింది. తరువాత పద్మావతి శ్రీనివాసులు అగస్త్యునితో ఆయన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. తొండమానుని పూర్వజన్మ వృత్తాంతము. పూర్వము వైకానసుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతడు శ్రీకృష్ణ భగవానుని స్వయంగా చూడాలనే కోరికతో ఉండేవాడు. నిద్రాహారాలు లేక అచంచలమైన దీక్షతో కృష్ణ భగవానుని గూర్చి ఎన్నో ఏండ్లు తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు అతనికి దర్శన భాగ్యం కలగజేశాడు. నీకు ఏం కావాలో కోరుకోమని అడగగా వైకానసుడు స్వామి పాదాలకు నమస్కారం చేసి, నాకు ఇంకే కోరికలు లేవు, కృష్ణావతారాన్ని నేత్రానందంగా చూసి తరించాలని ఉంది అన్నాడు. అందుకు శ్రీ మహావిష్ణువు, నాయనా, నువ్విప్పుడు శ్రీకృష్ణ దర్శనం చేయాలని కోరుకుంటే వీలుపడదు. శేషాచలముపై కృష్ణుడే శ్రీనివాస రూపంలో ఒక పుట్టలో ఉన్నాడు. నువ్వు అతనిని పూజించాల్సింది అన్నాడు. తరువాత శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. వైకానసుడు అక్కడ నుండి శేషాచలానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో అతనికి రంగదాసుడనే ఒక భక్తుడు కూడా కలిశాడు. వైకానసుడు తాను శేషాచలం మీద ఉన్న శ్రీనివాసుని సేవించటానికి వెళ్తున్నానని చెప్పగా, రంగదాసు కూడా తాను కూడా శ్రీనివాసుని సేవించటానికే వెళ్తున్నాను అని చెప్పాడు. వారిద్దరూ కలిసి శేషాచలాన్ని అధిరోహించారు. వైకానసుడు ఒక పుట్ట దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న భగవానుని పూజించటానికి పూలు కావాల్సి వచ్చాయి.
అప్పుడు వైఖానసుడు రంగదాసునితో, శ్రీనివాసుని పూజించటానికి పూలు కావాలి, అందుకు నువ్వు ఒక పూల తోటను పెంచాలి అని కోరాడు. రంగదాసు అలాగే అని చెప్పి పూల తోటకు నీరు చాలా ముఖ్యం కాబట్టి ఒక బావిని అక్కడ తవ్వించాడు. ఆ బావే పూలబావిగా పేరు పొందింది. ఆ బావి నీటితో మొక్కలను పెంచి ఆ మొక్కలను పూలను ప్రతిదినము శ్రీనివాసుని పూజ కొరకు వైఖానసునికి ఇచ్చేవాడు. ఒకసారి ఒక గంధర్వరాజు పుష్కరిణిలో జలక్రీడలకే వస్తాడు. పూల కొరకు అక్కడికి వచ్చిన రంగదాసు ఆ జలక్రీడలను చూసి చింత చిత్తచాంచల్యము పొందినవాడై పూజా సమయాన్ని కూడా మర్చిపోయాడు. గంధర్వులు వెళ్ళిన తర్వాత రంగదాసు తన తప్పు తెలిసిన వాడై పువ్వులు తీసుకుని వైఖానసుని దగ్గరకు వచ్చాడు. ఎందుకింత ఆలస్యమైందని వైఖానసుడు గద్దించగా ఉన్నదున్నట్లు తెలియజేశాడు. రంగదాసు ఎంతగానో ప్రార్థించగా శ్రీనివాసుడు ప్రత్యక్షమై, నువ్వు చేసిన పనికి విచారించకు, నీవు నా యొక్క మాయామోహము వల్లనే గంధర్వుల జలక్రీడలను చూసి భ్రాంతిలో పడ్డావు. నువ్వు ఈ శరీరాన్ని విడిచి నారాయణపురము రాజైన సుధర్ముడికి కుమారుడిగా పుడతావు. అప్పుడు నీ పేరు తొండమానుడు. నువ్వు రాజసుఖాలన్నీ అనుభవిస్తావు అని చెప్పాడు. ఆ రంగదాసే ఆకాశరాజుకు తమ్ముడైన తొండమాన్ చక్రవర్తిగా పుట్టాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం.